హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మరో టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే వాలంటీర్స్ కోసమే. ఆల్రెడీ నేను 2 వీడియోస్ వరకు చేశాను వాలంటీర్స్ కోసం. వాలంటీర్స్ జాబ్స్ ఉంటాయా, లేకపోతే రాజీనామా చేసిన వాలంటీర్స్ తీసుకుంటారా, లేకపోతే చేయని వాళ్ళకి ఎలాంటి అని చెప్పేసి అని వాళ్ళు ఏ పొజిషన్, వాళ్ళ స్టేటస్ ఏంటి, ప్రతిదీ నేను లాస్ట్ 2 వీడియోస్లో అయితే షేర్ చేశాను. ఈరోజు వచ్చేసి ఏంటి అని అంటే వాలంటీర్స్ పాపం చాలామంది రాజీనామా చేసిన వాళ్ళు రోడ్లు ఎక్కేస్తున్నారు. పాపము టీడీపీ కార్యకర్తలు దొరకడం వెళ్తున్నారు. మా జాబ్స్ ఇప్పుడు మేము లాస్ అయిపోయాము, ప్లీజ్ మమ్మల్ని ఆదుకోండి, మా జాబ్స్ మళ్ళీ మాకు తిరిగి ఇప్పించండి అని చెప్పేసి అని చాలామంది అయితే వెళ్ళి వాళ్ళ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేస్ దగ్గరకు కూడా వెళ్ళి వారు బతిమాలాడుతున్నారు అనమాట, మా జాబ్స్ మాకు ఇప్పించండి అని చెప్పేసి అని. ఇందులో మరి ముఖ్యంగా ఏంటి అని అంటే లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు. మెయిన్ ఏంటంటే జెంట్స్ అనుకోండి ఎక్కడికో దగ్గరికి వెళ్ళి బయటకు వెళ్ళి ఏ జాబో చేసుకుంటారు. బట్ లేడీస్ చాలామంది చదువుకొని కూడా బయటికి వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశం లేని వాళ్ళకి ఈ వాలంటరీ జాబ్ అనేది ఒక గొప్ప అద్భుతమైన ఉద్యోగం లాంటిది అనమాట. ఎందుకనంటే సో సొంత ఊర్లోని సొంత ఇంటి దగ్గర చక్కగా వాళ్ళకి తెలిసిన వాళ్ళ మధ్యలో ఉంటూ సేవ చేసుకోవచ్చు, అదొక జాబ్లా ఫీల్ అవ్వచ్చు. అండ్ వారానికి మహా అయితే ఒక 4 డేస్ మాట వర్క్ ఉంటుంది. సో మిగతా రోజుల్లో వాళ్ళకి లీవ్ ఉంటుంది, ఇంట్లో పిల్లల్ని చూసుకోవచ్చు, ఇంటిని కూడా చూసుకోవచ్చు. సో అలాగా ఆడవాళ్ళకి అదొక సపోర్టివ్గా ఉండేది పాపం. సో ఇప్పుడు చాలామంది లేడీస్ అయితే చాలా బాధపడుతున్నారు. ఈరోజు మా పొట్టలు కొట్టేశారు అని చెప్పేసి రోడ్లు కూడా ఎక్కుతున్నారు. ఎవరైతే వాళ్ళని ఒత్తిడి చేశారో రాజీనామా చేయమని వాళ్ళ మీద కేసులు పెడతామంటున్నారు. అయితే ఇప్పుడు మనకి వాలంటీర్స్కి సచివాలయం సంస్థకి మొత్తం అంతటిని ఇప్పుడు ఒక మినిస్టర్ అనేది ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆ మినిస్టర్ ఏంటి అని అంటే అతను స్పష్టం చేశారు, ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళకైతే మట్టుకు నిధుల్లో కంటిన్యూ చేస్తాము. సో ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళ కోసం అయితే మేము ఆలోచిస్తాము. ఎందుకనంటే మేము ఆల్రెడీ అప్పుడు చెప్పాం, మీరు చదువుకున్నారు, చదువుకుని 5,000 రూపాయలకి గొడ్డి చాకరీ చేస్తున్నారు. సో మేము వచ్చిన తర్వాత మీకు 10,000 కదా, ఇంకా అదనంగా బెనిఫిట్స్ కూడా ఇస్తామని చెప్పాం. అయినప్పటికీ మీరు మమ్మల్ని అయితే నమ్మలేదు. కానీ ఈరోజు ఏంటి అని అంటే టీడీపీ గెలిచేసరికి మీరు ఒకేసారి ప్లేట్ ఫిరాయించారు అని చెప్పేసి అని చాలామంది అయితే అంటున్నారు. సో ఏదైనప్పటికీ పేదవాళ్ళు వాళ్ళ అవసరాన్ని బట్టే కదండి ఏదైనా పని చేసుకుంటారు. సో ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి ఎందుకు పని చేస్తారు? ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ సరిగ్గా లేకపోవచ్చు, లేకపోతే వాళ్ళు చదువుకున్న చదువు కోసమే న్యాయం చేద్దాము, ఏదో ఉద్యోగం చేద్దామని చెప్పి కొంతమంది చేస్తారు. సో ఏదైనప్పటికీ ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరికీ మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని అయితే కోరుకుందాం అందరమీని. సో ఇప్పుడైతే రాజీనామా చేసిన వాళ్ళని అయితే టెర్మినేట్ చేశారనమాట. టెర్మినేటింగ్ అంటే పూర్తిగా వాళ్ళు వర్క్లో లేనట్టమాట.
సో ఏంటంటే వీళ్ళకి ఏంటంటే మళ్ళీ అవకాశం ఎలా అంటే కొత్త నోటిఫికేషన్ ఏమైనా తీస్తే సో వీళ్ళు కూడా అందరితో పాటు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఆల్రెడీ చేసున్నారు కాబట్టి మీ దగ్గరలో ఎవరైనా టీడీపీ కార్యకర్తలు ఉంటారు కదా, సో మీ దగ్గరలో ఎమ్మెల్యేస్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, సార్ ఇది పొజిషన్ అని చెప్పేసి అని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే మేబీ మీ జాబ్స్ మళ్ళీ మీ ప్లేస్ మీకు ఎక్కడ ఏ ప్లేస్లో అయితే మీరు వర్క్ చేసుకున్నారో సో ఆ అవకాశం అయితే మీకు దక్కొచ్చని నేనైతే అనుకుంటున్నాను. సో మీ ప్రయత్నం మీరు చేయండి. సో ఇంకంతే మాట. సో ఇంకేం చెప్పడానికి ఏమీ లేదు. సో ఇంకా రాజీనామా చేయని వాలంటీర్స్ అయితే అదృష్టవంతులని చెప్పుకోవాలి. వాళ్ళ కోసం కూడా కొంతమంది అయితే తప్పుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎందుకనంటే చాలామందికి కరెక్ట్గా జాబ్ చేయట్లేదు. మీరు volunteer జాబ్ చేస్తూ బయట వేరే జాబ్ చేస్తున్నారు.
మీరు చేస్తున్న జాబ్స్ని అయితే కంటిన్యూ చేసుకోండి.
ఇంతకుముందు 5,000 జీతం కాబట్టి మీరు వేరే జాబ్ చేసుకునేవారు కాబట్టి ఏమనేవారు కాదు.
ఎందుకనంటే 10,000 రూపీస్ శాలరీ పెంచారంటే వర్క్ ప్రెషర్ కూడా కంపల్సరీ పెరుగుతుంది, పెరగకుండా ఉండదు.
ఇప్పుడు 10,000 రూపాయలు శాలరీ చేస్తున్నాం కాబట్టి ఎవరైతే బయట వేరే జాబ్స్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరినీ తీసేస్తామని చెప్పేసి అని ఖచ్చితంగా వెల్లడి చేశారు.
ఇంతకుముందు 5,000 అంటే 5,000 రూపాయలు తగ్గ జీతానికి తగ్గ పని ఉండేది. ఇప్పుడు అలా కాదు, శాలరీతో పాటు పని కూడా కొద్దిగా పెరుగుతుంది కాబట్టి సో మీరు డిసైడ్ చేసుకోండి.
సో ఇప్పుడు volunteer జాబ్స్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో సో మీరు వేరే జాబ్స్ అవి చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా ఆ జాబ్ను వదిలేయండి.
చేయకపోతే మీ అవకాశం వేరే వాళ్ళకైనా వస్తుంది కదా. సో ఇంత ముందులాగా ఇర్రెగ్యులారిటీగా ఉండడం కానీ, లేకపోతే ఏమైనా మీటింగ్స్ పిలిస్తే వెళ్ళకుండా ఉండడం కానీ
లేదనుకుంటే ఈ 10,000 మీద మాకు అదే బెటర్ అనుకుంటే మీరు ఈ జాబ్నైనా వదిలేసి చేస్తే మటుకు అసలు ఒప్పుకోరు. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ వాలంటీర్స్ అన్నవారు ఏంటంటే పాత ప్రభుత్వం నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు కాబట్టి మీ మీద ఫోకస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మ్యాక్సిమం తీసేయడానికే ప్రయత్నం చేస్తారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగానే పనిచేయాలి. సో ఇది మాట ఇన్ఫర్మేషన్.
నా వీడియో వల్ల మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందజేయగలిగానని నేను అనుకుంటున్నాను.
నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు వీడియో ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అన్నది.
ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొంతమందికి ఇది అనేది Share అవుతుంది.
Thanks for watching once again. Okay, bye.
సో thanks for watching. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు.